మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి మీ Reverend Bishop Doctor Joshua Daniel Chegudi వందనాలు, దైవాశీస్సులు తెలియచేస్తున్నాను. ఈరోజు భారతదేశంలో ఒక దురదృష్ట సంఘటన జరిగింది. ఆ సంగతి నేను వినినప్పుడు, చదివినప్పుడు చాలా దిగ్భ్రాంతికి గురయ్యాను. ఎందుకంటే ఒక ఉన్నత స్థానంలో ఉన్న, దేశానికి సేవ చేస్తున్న న్యాయ కోవిదులకే ఇలాంటి సంఘటన ఎదురవటం, అది వినినప్పుడు కొంచెం భయాందోళనకు గురయ్యాను. ఆల్రెడీ ప్రస్తుతం దేశ పరిస్థితులు కూడా అలా ఉన్నాయి. న్యాయ వ్యవస్థలో ఒక ప్రధాన న్యాయ కోవిదునికే ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు ఒక సాధారణమైన భారతదేశ పౌరుడికి ఇంకా ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయో, ఎదురవుతున్నాయో, ఎదురవబోతున్నాయో ఊహిస్తేనే, తలంచుకుంటేనే చాలా బాధ అనిపిస్తుందో, దుఃఖం అనిపిస్తుంది. అసలు ఏమి జరిగిందనే విషయాన్ని మనం తెలుసుకునే ముందు ఈ భారతదేశానికి ప్రధాన పౌరులు గౌరవనీయులు రాష్ట్రపతి గారు. ఈ రాష్ట్రపతి గారిని ఎన్నుకునేది అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, అలాగే రాజకీయ వ్యవస్థలో ఉన్న అర్హులైన వారందరూ కూడా తమ ఓటు ద్వారా ఈ దేశానికి ప్రథమ పౌరులైన రాష్ట్రపతి గారిని ఎన్నుకుంటారు. వీరందరూ ఎన్నుకున్నా కానీ వారు రాష్ట్రపతి గారి సీట్లో కూర్చోవడానికి, రాష్ట్రపతికి ఉండే అధికారాల్ని వినియోగించుకోవడానికి, అనుభవించడానికి అవకాశం కల్పించేది మాత్రం భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వారు గౌరవ రాష్ట్రపతి గారి ద్వారా రాష్ట్రపతిగా ప్రమాణ స్వీకారం చేయించిన పిదప గౌరవ రాష్ట్రపతి గారు రాజ్యాంగం ద్వారా వారికి లభించిన హక్కులన్నీ పొందటానికి, అనుభవించడానికి, వినియోగించడానికి అర్హత సాధిస్తారు. అలాగే ఈ భారతదేశ సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా ఎన్నుకోవడానికి సీనియారిటీ ప్రకారం, సుప్రీంకోర్టు కొలీజియం ప్రకారం ఒక వ్యవస్థ ఉంటుంది. తదుపరి ఆ వ్యవస్థ సెలెక్ట్ చేసినప్పుడు ఆ సెలెక్ట్ చేసిన గౌరవ న్యాయమూర్తి వారి పేరుని కేంద్ర ప్రభుత్వానికి పంపడం, కేంద్ర ప్రభుత్వం వారు ఆమోదం తెలిపి గౌరవ రాష్ట్రపతి గారి వద్దకు పంపడం, తదుపరి గౌరవ రాష్ట్రపతి గారు ఆమోద ముద్ర వేయటం, ఈ ప్రక్రియ జరిగిన తర్వాత ఈ దేశానికి ప్రధాన న్యాయమూర్తిగా కొనసాగడానికి రాజ్యాంగం ద్వారా రాజ్యాంగాన్ని ఎదురుపెట్టుకొని గౌరవ రాష్ట్రపతి గారు సుప్రీంకోర్టు న్యాయమూర్తి వారి ద్వారా ప్రమాణ స్వీకారం చేయిస్తారు. తదుపరి భారత ప్రధాన న్యాయమూర్తిగా వారు అధికారాన్ని వినియోగిస్తారు. రాజ్యాంగం ద్వారా ఏ పరిధిలో వారికి అధికారం ఇవ్వబడిందో, ఏ హక్కులు ఇవ్వబడ్డాయో ఆ పరిధిలో వారి యొక్క విస్తృతమైన అధికారాలను ఉపయోగపెట్టి ఈ దేశానికి అవసరమైన తీర్పులు ఇవ్వడం, న్యాయ వ్యవస్థను ప్రక్షాళన చేయటం, న్యాయ వ్యవస్థను బలోపేతం చేయటం, సాధారణ ప్రజలు మొదలుకొని ఉన్నత స్థానాల్లో ఉన్న వ్యక్తులకు భద్రత కల్పించడం ఇత్యాది అనేకమైన తీర్పులు ఇస్తారు. ఈ విధముగానే ముందుకు సాగుతారు కూడా. మరి ఇలాంటి ఉన్నత స్థానంలో ఉన్న గౌరవ భారతదేశ ప్రధాన న్యాయమూర్తి, మానవతావాది, భారతదేశ ప్రజల పక్షపాతి, ఈ దేశాన్ని ప్రేమించే నిస్వార్థ ప్రజా సేవకుడు, ఇసుగురేనంత కూడా డాగుమచ్చలేని వ్యక్తిత్వం కలిగిన మంచి భావాలతో ఉండే ప్రస్తుత భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ గారిని కొంతమంది కావాలని టార్గెట్ చేసి వారి యొక్క క్యారెక్టర్ని, వారి యొక్క తత్వాన్ని తప్పుడుగా చిత్రీకరించి సోషల్ మీడియాలో ఒక వార్తను వైరల్ చేస్తున్నారు. ఇది చాలా బాధాకరం, చాలా బాధాకరం. ఆ వార్తలు ఏముందంటే, భారతదేశ ప్రధాన న్యాయమూర్తి గౌరవనీయులు శ్రీ డివై చంద్రచూడ్ గారు సుప్రీంకోర్టు కొలీజియం మీటింగ్కి వెళ్తున్నట్లు, వారి వద్ద ఉన్న ఫోన్లో ఫోన్పేనో లేదా పేటిఎమో ఇతరమైన సాధకాలు పనిచేయనట్లు, వారు ఒక క్యాబ్ను బుక్ చేసుకున్నట్లు, ఆ క్యాబ్కి 500 ఇవ్వాలి, ప్రస్తుతం నా వద్ద అందుబాటులో లేవు కాబట్టి మీరు నాకు ఒక 500 రూపాయలు పంపించండి, పంపిస్తే నేను మరలా సుప్రీంకోర్టుకు వచ్చిన తర్వాత మీ 500 మీకు పంపగలవాడనని భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ గారు సంబంధిత వ్యక్తికి మెసేజ్ పంపించినట్లు, ఆ మెసేజ్ని అతడు స్క్రీన్ షాట్ తీసి సోషల్ మీడియాలో పొందుపరిచి.
భారతదేశ న్యాయ వ్యవస్థను అగౌరవపరిచి లేని వార్తను, జరగని వార్తను క్రియేట్ చేసి దేశ ప్రజల మనోభావాల మీద, దేశంలో గల రాజ్యాంగం మీద, సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ మీద, రాష్ట్రపతి గారి అధికారాల మీద, రాష్ట్రపతి వ్యవస్థ మీద దాడి చేసి తన యొక్క శాడిజాన్ని చాటుకున్నారు. ఇది చూసిన భారత సుప్రీంకోర్టు భద్రతా సిబ్బంది, భారత సుప్రీంకోర్టు సిబ్బంది, భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గౌరవనీయులు శ్రీ డివై చంద్రచూడ్ గారు ఆశ్చర్యానికి గురయ్యి, దిగ్భ్రాంతికి గురయ్యి వెనువెంటనే స్పందించి Chief Justice of India DY Chandrachud వారు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడం వలన సుప్రీంకోర్టు భద్రతా సిబ్బంది కేసు నమోదు చేసి ఢిల్లీ పోలీసులకు ఆ కేసుని ఫార్వర్డ్ చేసి విచారణ చేపట్టమని ఆదేశాలు జారీ చేశారు. ఈ విషయాలన్నీ విన్న తర్వాత మీకేమనిపిస్తుందండి? ఇది చాలా బాధాకరమైన సంఘటన కాదు, దుర్మార్గమైన దుర్ఘటన కాదు. నేను అభిప్రాయపడుతున్నాను, కలకత్తా జూనియర్ డాక్టర్ని రేప్ చేసి అతి కిరాతకంగా చంపిన ఆ హత్యలో పాల్గొన్న నేరస్తులు, ఆ హత్య వెనక ఉన్న దుర్మార్గులు, అలాగే కోలకత్తా కేజీకర్ గవర్నమెంట్ హాస్పిటల్లో అవయవాలు దొంగిలించే మాఫియా ముఠా, డ్రగ్స్ ముఠా, ఈ ముఠా అంతా కలిసి డివై చంద్రచూడ్ గారిని బలహీనపరచడానికి, వారి మనోభావాల మీద దాడి చేయటానికి జస్ట్ ట్రయల్గా ఇదొక హింట్ ఇచ్చారని నేను అభిప్రాయపడుతున్నా. ఎందుకంటే కలకత్తా జూనియర్ డాక్టర్ కేసు విషయంలో కలకత్తాలో గల పోలీస్ వ్యవస్థ అట్టర్ ఫ్లాప్ అవడం వల్ల వెనువెంటనే భారత న్యాయ వ్యవస్థ త్రిసభ్య బెంచి డివై చంద్రచూడ్ గారి సారథ్యంలో కోల్కత్తా జూనియర్ డాక్టర్ కేసు విషయాన్ని సుమోటోగా స్వీకరించి దేశ ప్రజల మనోభావాలను బ్రతికించి నీరుగారిన ఆశలను, ఆవిరైపోయిన ఆశలను చిగురింపజేసి రాజ్యాంగంకున్న దమ్ముని, న్యాయ వ్యవస్థకున్న దమ్ముని నిరూపించడానికి దోషుల మీద చట్టాన్ని, న్యాయాన్ని ఉపయోగపెట్టి కొరడాలను రులిపించడానికి పూనుకున్నారు. ఇది మింగుడు పడని ఆ హంతకులు ఈ కుట్రకు పాల్పడ్డారని నేను అభిప్రాయపడుతున్నా. ఏమండి, ఒక చీఫ్ జస్టిస్ వారికి 500 రూపాయలు దొరకవా? ఒక చీఫ్ జస్టిస్ వారు క్యాబ్లో వెళ్తారా? ఏమంటే ప్రోటోకాల్ ఉంటుంది, వారి సిబ్బంది ఉంటుంది, వారి కుటుంబ సభ్యులు ఉంటారు. వారు ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా ఒక సెక్యూరిటీ ఆయన వెంట ఉంటుంది. ఒక 500 రూపాయలు లేకుండా ఇంత వ్యవస్థ మధ్యలో ఆయన ఉంటారా? ఎంత హాస్యాస్పదము. కానీ ఇది కుట్రలో భాగమే, ఇది జస్ట్ ట్రయల్. ఈ విషయంలో గనక సుప్రీంకోర్టు భద్రతా సిబ్బంది, సుప్రీంకోర్టు సిబ్బంది, అలాగే గౌరవ చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ గారు కనుక స్పందించబోయినట్లయితే ఇంకా ఎన్ని దుర్మార్గాలకు తెరలేపేవాళ్ళు, ఇలాంటి అసత్య కథనాలు ఎన్ని ఇంకా ప్రచారం చేసేవాళ్ళు. నేను భారతదేశ ప్రభుత్వాన్ని అలాగే ఢిల్లీ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, Christian Joint Action Committee CJAC ద్వారా. భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ గారికి ప్రాణహాని ఉంది. వారు అతి త్వరలో రిటైర్డ్ కాబోతున్నారు. వారికి వారి కుటుంబానికి జెడ్ కేటగిరీ సెక్యూరిటీ కల్పించాలి, లేదా Z+ category security కల్పించాలి. ఇదంతా దుర్మార్గులు చేసిన కుట్ర. ఈ దేశానికి వారు ప్రధాన న్యాయమూర్తిగా ఎన్నిక కాబడినది మొదలుకొని ఎన్నో ఉన్నతమైన తీర్పులు ఇచ్చి రాజ్యాంగాన్ని బ్రతికించి చట్ట వ్యతిరేకులకు బుద్ధి చెప్పి ఎన్నో సంస్కరణలు చేశారు. న్యాయ వ్యవస్థలో చేశారు, పోలీస్ వ్యవస్థలో చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రజా వ్యవస్థలోనూ కూడా, రాజకీయ వ్యవస్థలోనూ కూడా ఎన్నో సంస్కరణలు చేసిన సంస్కరణకర్త, వారికి భద్రత కల్పించాల్సిన బాధ్యత ఈ దేశ ప్రభుత్వానికి ఉంది. అలాగే భారతదేశ ప్రతి ఒక్క పౌరుడు కూడా ఇలాంటి న్యాయమూర్తులను కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మనం వీరి కొరకు ప్రార్థన చేద్దాం, వీరి కొరకు న్యాయం పక్షాన్ని నిలబడదాం. మేము డివై చంద్రచూడ్ గారి పక్షాన Christian Joint Action Committee CJAC నిలబడుతుంది. ఆ దోషులు ఎవరు బయటికి రావాలి, దాని వెనకుండా కుట్ర కోణం మీద బయటికి రావాలి. అది రానప్పుడు, అలా జరగనప్పుడు భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వారికి మేము అండగా నిలబడతాం. మేము శాంతియుతముగా రోడ్లెక్కి దేశ ప్రజలకు అవగాహన కల్పించి దేశ ప్రజలను పురికొల్పి శాంతియుతంగానే రాజ్యాంగానికి లోబడి, చట్టాలకు లోబడి, గౌరవ న్యాయ వ్యవస్థ తీర్పులకు లోబడి మేము నిరసన కార్యక్రమాలు చేస్తామని కూడా Christian Joint Action Committee CJAC నుండి తెలియచేస్తున్నాం. ఈ విషయం మీద ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి. త్వరలో ఇవ్వబోయే పిలుపుకి మీ వంతుగా సహకరించి అందరూ అండగా నిలబడి మనం న్యాయ వ్యవస్థను బ్రతికించుకుందాం. న్యాయమూర్తులకు మనం అండగా నిలబడదాం. మన వంతుగా చేయదగిన సహాయం ఇలాంటి రాజ్యాంగబద్ధమైన న్యాయ పోరాటాలకు ముందుకు వెళ్ళి వారికి మద్దతు తెలుపుదాం. ఇలాంటి దుర్మార్గులు ఎందరుండా చట్టంతో ఏరి పారేయాలని కూడా నేను కోరుతున్నాను. ఇది కేవలం వారిచ్చిన తీర్పుల మీద దాడే. వారిని ఎదుర్కోలేక వారి యొక్క క్యారెక్టర్ని తప్పుడుగా చిత్రీకరించడానికి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం, ఇలాంటి దుష్ప్రచారాలను చేపట్టడం చాలా బాధాకరం. ఇలాంటి వారిని చట్టపరిధిలో కఠినంగా శిక్షించాలి. వీరికి క్షమాభిక్ష కూడా పెట్టకూడదు. ఏమంటే ఒక దేశ ప్రధాన న్యాయమూర్తి వారికే ఇలాంటి చేదు అనుభవాలు ఎదురైతే, ఒక రాష్ట్రపతి గారి ద్వారా నియమింపబడిన ప్రధాన న్యాయమూర్తి వారికే ఇలాంటి అవమానాలు ఎదురైతే ఇక సాధారణమైన ప్రజల పరిస్థితి ఏమిటి అనే విషయాన్ని ప్రతి ఒక్క భారతీయుడు ఆలోచన చేయాలని కోరుకుంటూ నేను నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.